వివాహం ఆలస్యం అవుతోందా? సీతా కళ్యాణం జరిగిన వివాహ పంచమి పండుగ నాడు పూజ చేసుకోండి. ఈ డిసెంబర్ ఆరవ తేదీన వివాహ పంచమి పండుగ అని మీకు తెలుసా? సీతా కళ్యాణం అంటే మన హిందువులందరికీ విశేషమైన పండుగ. సాధారణంగా ప్రతి ఏడాది చైత్రమాసం శుద్ధ నవమి అంటే శ్రీరాముడి జన్మదినం శ్రీరామనవమి నాడే మనం సీతారాముల కళ్యాణం కూడా జరుపుకుంటాం కదా. అయితే సీతమ్మ పుట్టింటి వారైన మిథిలానగర ప్రజలు అలాగే అయోధ్యానగర ప్రజలు సీతా కళ్యాణం జరిగిన ముహూర్త తిథి నాడే ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. అది ఎప్పుడు జరిగిందో చిన్న కథగా చెప్పుకుందాం. జనక మహారాజు మిథిలానగరం రాజధానిగా చేసుకుని విదేహ రాజ్యాన్ని పరిపాలించేవాడు. సంతానం కోసం చేసిన యాగంలో సీతమ్మవారు భూమిలో దొరికిందన్న విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత వారికి ఊర్మిళాదేవి జన్మించింది. సీతమ్మ తల్లిదండ్రులు జనకుడు, సునయనలు సీతకి యుక్త వయసు రాగానే ఆమె వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టారు. జనక మహారాజు రక్షణలో ఉన్న పినాకం పేరుగల శివ మహాదేవుని ధనస్సును సంధించి ఎక్కుపెట్టిన వారికి సీతనిచ్చి వివాహం జరుపుతానని చాటింపు వేయించారు. అప్పటికే సీతమ్మ వారి అందచందాలు, విదేహరాజ్య సంపదల గురించి తెలుసుకున్న వివిధ దేశ రాజకుమారులందరూ ఆశగా వచ్చేశారు. అదే సమయంలో కోసల దేశ మహారాజు దశరథుని పుత్రులు శ్రీరామలక్ష్మణులు సిద్ధవనంలో విశ్వామిత్ర మహర్షి ఆధ్వర్యంలో జరుగుతున్న యాగాన్ని రాక్షసుల బారి నుండి రక్షించి మిథిలా నగరంలో జరుగుతున్న ధనుర్యాగాన్ని చూసేందుకు విశ్వామిత్రునితో కలిసి వచ్చారు. సీతా స్వయంవరం రోజున సభాస్థలి క్రిక్కిరిసిపోయింది. తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు వచ్చిన రాజకుమారులు, పురప్రముఖులు తమకు కేటాయించిన ఆసనాలలో ఆసీనులయ్యారు. ఆ వేడుక చూడవచ్చిన రాజ్యంలోని చిన్న పెద్ద ప్రజలు దూరంగా నుంచుని ఆసక్తిగా చూస్తున్నారు. గురువుతో కలిసి వచ్చిన రామలక్ష్మణులు కూడా ఓ ప్రక్కగా ఆసీనులయ్యారు. మహారాణి సునయన తన బంధుమిత్ర పరివారంతోనూ, సీతమ్మ తన చెల్లులతోనూ పై అంతస్తున తెరల వెనుక కూర్చుని ఉద్విగ్నంగా చూస్తున్నారు. జనక మహారాజు తన మంత్రివర్గం, రాజగురువు, ఆస్థాన పరివారంతో సభకు వచ్చి ఆసీనుడయ్యాడు. సభాస్థలిలో ఒక వేదిక మీద శివధనస్సు మెరిసిపోతోంది. మరొక్కసారి వందిమాగదులు జనకుని ప్రకటనని వినిపించారు. ఇక్కడకు విచ్చేసిన రాజకుమారుల్లో ఎవరు ఈ శివధనుర్భంగం చేస్తారో వారిని జనకసుత జానకి వరిస్తుంది. అప్పటికే శివధనస్సును చూసి రావణాసురుడు, బాణాసురుడు సభ నుంచి వెళ్ళిపోయారు.
మహావీరులు, పరాక్రమవంతులు, యోధులు అయిన రాజకుమారులు ఒక్కొక్కరు వచ్చి ప్రయత్నించి శివధనస్సును కనీసం కదిలించలేక భంగపడుతూ సిగ్గుతో తల వంచుకుని వెళ్ళి కూర్చుండిపోతున్నారు. జనక మహారాజు నిస్పృహకు లోనయ్యాడు. చివరికి విచారంతో ఈ సభలో వీరుడనేవాడే లేడా అని ప్రశ్నించాడు. ఆ మాటలకు కోపం తెచ్చుకుని రెచ్చిపోతున్న లక్ష్మణుడిని రాముడు కనుసైగతో వారించి కూర్చోబెట్టాడు. అప్పటి వరకు గమనిస్తూ కూర్చున్న విశ్వామిత్రుడు రాముని వంక చూసి, రామా లెమ్ము, శివధనుర్భంగం గావించి జనక మహారాజు విచారాన్ని తొలగించు అని పలికాడు. శ్రీరాముడు లేచి నుంచున్నాడు. సభలోని వారందరూ అతనికేసి చూశారు. అంతటి చిన్నవాడు, కోమలంగా ఉన్న కుర్రవాడిని వేళాకోళంగా భావించారు. శ్రీరాముడు విశ్వామిత్రుడి ఆశీర్వాదం తీసుకుని నెమ్మదిగా వచ్చి శివధనస్సును తదేక దృష్టితో చూశాడు. సభ మొత్తం ఒకసారి పరికించి సీతమ్మకేసి మందస్మిత వదనంతో చూసి మనసులో గురుదేవులకు నమస్కరించుకున్నాడు. ఆ తర్వాత అతి లాఘవంగా శివధనుస్సును లేవనెత్తాడు. అతని చేతిలో ధనస్సు మెరుపులా ప్రకాశించింది. చేతిలోకి తీసుకోవడం, వింటినారి సంధించడం అందరికీ అర్థమయ్యే లోపే విల్లు ఎక్కుపెట్టి దానిని రెండుగా విరిచేశాడు. ఆ శబ్దానికి ప్రపంచం ఒక్కసారిగా లయ తప్పి మళ్ళీ కుదురుకుంది. మరుక్షణంలోనే జయ జయధ్వానాలు ఆకాశాన్నంటినాయి. అందరూ శ్రీరాముణ్ణి వేనోళ్ల పొగడుతున్నారు. సీతమ్మ హృదయం ఉప్పొంగిపోయింది. పెద్దల సూచన మేరకు వచ్చి రాముని మెడలో వరమాల వేసింది. ఆ జంట కన్నుల కింపుగా ఉంది. అందరూ హర్షాతిరేకంతో సంబరాలు చేస్తున్నారు. అంతా ఆనందంలో మునిగిపోతున్న సమయంలో భృగువంశ మునిపుంగవుడైన పరశురాముడు వచ్చాడు. ముక్కలై పడి ఉన్న శివధనుస్సును చూసి కోపంతో రెచ్చిపోయాడు. అది శ్రీరాముని పని అని తెలుసుకుని వీరుడు అయితే విష్ణుచాపాన్ని సంధించమని రెచ్చగొట్టాడు. విష్ణుచాపం శ్రీరాముడి చేతిలోకి రాగానే పరశురాముడి చేతిలో నుంచి విష్ణు తేజం శ్రీరాముడిలోకి ప్రవేశించింది. దాంతో అతన్ని మహావిష్ణు అవతారంగా తెలుసుకుని నమస్కారం చేసి పరశురాముడు తపోవనానికి వెళ్ళిపోయాడు. ఇంకేముంది, ఆ తర్వాత అంతా కళ్యాణ సంరంభాలు, సందోహాలు. సీతారామ కళ్యాణంతో పాటే జనకుడి చిన్న కుమార్తె అయిన ఊర్మిళని లక్ష్మణుడికి, జనకుడి తమ్ముడు కుశధ్వజుడి కుమార్తెలలో మాండవిని భరతునికి, శృతకీర్తిని శత్రుఘ్నునికి ఇచ్చి కళ్యాణం జరిపించారు. ఇంతకీ ఆ కళ్యాణం ఎప్పుడు జరిగింది అంటే మార్గశిర మాసం శుక్లపక్షం పంచమి రోజున ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో ఈ కళ్యాణం జరిగింది. అందుకే ఈ తిథికి వివాహ పంచమి అని పేరు వచ్చింది. మైథిలీ సంప్రదాయ పంచాంగం ప్రకారం మార్గశిర మాసాన్ని అగ్రహణ్ మాసంగా పిలుస్తారు. ఇది నవంబర్ డిసెంబర్ నెలల్లో వస్తుంది. ఈ ఏడాది వివాహ పంచమి డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి డిసెంబర్ ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంది. వివాహ పంచమి వేడుకని ముఖ్యంగా మన దేశంలో బీహార్, జార్ఖండ్ ప్రాంతాలు, నేపాల్లోని మధేష్, కోషి, బాగ్మతి ప్రదేశాల మధ్యలో ఉన్న మిథిలాంచల్, ఇంకా అయోధ్య ప్రాంతాలలో విశేషంగా జరుపుకుంటారు. నేపాల్లోని జనక్పూర్లో అతి వైభవంగా వివాహ పంచమిని జరుపుకుంటారు. సీతమ్మవారు పుట్టి పెరిగిన జానకి మందిర్, అలాగే సీతా కళ్యాణం జరిగిందని భావిస్తున్న వివాహ మండపాన్ని ఎంతో వైభవంగా అలంకరిస్తారు. ఆయా ప్రాంతాలలో ఉన్న రామాలయాల్లో ఏడు రోజుల పాటు పూజలు, సంబరాలు ఘనంగా జరుపుకుంటారు. వివాహ పంచమి రోజున స్త్రీలు తమ ఇళ్లలో సీతారాముల పటాలను ఉంచి ప్రత్యేకంగా పూజలు చేసి నైవేద్యాన్ని అందరికీ పంచుతారు. ఆ విధంగా పూజలు చేయటం వల్ల వివాహం ఆలస్యమవుతున్న వారికి వివాహం, ముత్తైదువులకి దీర్ఘ సౌభాగ్యం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. మరి ఈ డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో మనం కూడా సీతారాములను పూజించి తరించుదామా? జై శ్రీరామ్.